Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మీడియా మిత్రులకు, నాతో పాటు ఉన్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరికీ నమస్కారం తెలుసు. నిన్న మొన్న అది మన కాంగ్రెస్ ఆఫీస్లో ప్రెస్ మీట్లు జరుగుతున్నాయి. రైతు అది మనకు ఏవే వీరా అని, వాళ్ళకి రైతు గురించి తెలియదు, అగ్రికల్చర్ ఏముంది, పంటల గురించి కూడా తెలియదు. అట్లాంటి వాళ్ళు కూడా మాట్లాడుతుర్రు. మీ నుంచి కూడా ఒకటి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తారు కదా, అట్లా చెక్ చేసి ప్రెస్ మీట్లో కూర్చోపెట్టాలి వాళ్ళు. ఎందుకంటే తాగి వస్తుర్రు, ఏదో వాళ్ళు ఏదేదో మాట్లాడుతుర్రు. మాట్లాడడానికి రాని వాళ్ళు కూడా కూర్చొని ఏదేదో మాట్లాడుతున్నారు. అది ఏమో ఉన్నాయి వాళ్ళవి చిట్టాలు, మనం ఏడా బయట పెడతామని చిట్ట చిట్ట అని చిట్టకలు మారుతున్నారు. కాంగ్రెస్ పార్టీలా కుక్కల్లాగా కొట్టుకుంటారు వాళ్ళే. ఇప్పుడు కాజాపాషా అని బ్యానర్ల కోసం పార్టీ పార్టీ వాళ్ళే కొట్టుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళు వాని ఆడనే అర్హత లేదు. మన బీఆర్ఎస్ పార్టీ ఎక్స్ మినిస్టర్, ఆయన స్థాయి కూడా లేదు, ఆయన పేరు కూడా తీయాలంటే మనకి ఇదవుతుంది. అట్లాంటి వాడు ఈరా ఇస్తలేదు సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఆయనకు ఈరా ఏం తెలుసు, అగ్రికల్చర్ ఏం తెలుసు? ఆయనకు తెలిసేది ఒకటే, చెట్లు కింద కూర్చోవాలి, ఏంటన్నా పట్టిపోవాలి, సీనా అన్న అని పేరు చెప్పుకొని బయటికి వచ్చేటోడు. అట్లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. నువ్వు ఏం చేసినావు బై, అభివృద్ధి ఏం చేసినావు? అరే అభివృద్ధి తెలుసారా బై నీకు? నువ్వు హాస్పిటల్ అంట, హాస్పిటల్ స్పెల్లింగ్ చెప్తే మేము ఇదవుతాం. ఆయన హాస్పిటల్ అని స్పెల్లింగ్ చెప్పాలి. ఆయన ఆయనకి స్పెల్లింగ్ రాదు, మాట్లాడడానికి రాదు, చదువు రాదు. అట్లాంటి వాడు కూర్చొని రే శ్రీనివాస్ గౌడ్ మీ చిట్టా చాలా ఉంది, మసీదు కూలగొట్టినట. ఏ మసీదు కూలగొట్టి అలా మీరు కూడా మీడియా వాళ్ళు ఉన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైనా మీ మసీదు విషయం ఏమైనా ఎలక్షన్ ముందు ఏమైనా మీకు వచ్చిందా? మీరే ఉన్నారు సాక్ష్యము. మీరు మీడియా వాళ్ళు ఫస్ట్ మీరే వేస్తారు, మీరు కూడా అలవా చేయాలి. ఆయన ఏమంటున్నాడు మసీదుల గురించి? హాస్పిటల్ సగం అయిపోయింది, నువ్వు హాస్పిటల్ తెచ్చినావు, హాస్పిటల్ సగం అయిపోయింది, మళ్ళీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారు చేసినట. అరే ఎంత బడ్జెట్ వచ్చింది హాస్పిటల్ తేవాలంటే ఎంత రా భయ్, నీ స్థాయి ఉందా నీకు మాట్లాడనీకి ఇంతకు? నువ్వు hospital budget Yennam Srinivasa Reddy Yennam Srinivasa Reddy గారికి తిట్టింది మర్చిపోయినావా? అరే యెన్నం శ్రీనివాసరెడ్డి అని సీనన్న జై సీనన్న అని మర్చిపోయినా? ఇట్లాంటి వాళ్ళు బిఏ మన కాంగ్రెస్ వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్తున్నా, తొండ కన్నా రంగులు మార్చే తొండ ఉండగా వాళ్ళకన్నా ఫస్ట్ వీళ్ళే రంగు మారుస్తారు.
మీరు కూడా జాగ్రత్తగా, వీళ్ళు ఎప్పుడు రంగు మారుస్తారు, మళ్ళా మీరు ఆడ దొబ్బితే ఈడ కాలు మొక్కి వస్తాడు, పది ఓట్లు ఏపియరు, అట్లాంటి వాళ్ళు తిరుగుతున్నారు. నీ ఎలక్షన్కి ఏడా ఏడా కాలు మొక్కి నువ్వు మర్చిపోయినావా? ఎవరి షెడ్లో పోయి కాలు మొక్కుతావు ప్రతి ఎలక్షన్కి? మళ్ళీ ఎవరు అనా చెప్పమని ఏడా శ్రీనివాస్ గౌడ్కి కాలు మొక్కినా మర్చిపోయినావా? నీవేంది, నువ్వు మాట్లాడేది ఏంది? ఆయన అంత పెద్ద మనిషి, ఎక్స్ మినిస్టర్, నువ్వు గౌరవించి మాట్లాడకుండా వాళ్ళకేదో నువ్వు నాకు ఖుషి అవుతారు పార్టీ వాళ్ళు ఇట్లా ఏమో చేస్తావని. బిడ్డ మాకు ఏం పని లేదు, ఇప్పుడు నువ్వే టార్గెట్ మాకు. అన్నీ ఎవరు రంగు మార్చిన వాళ్ళు విమానం పెట్ పెట్టిన లేరు, వా వాళ్ళకే మేము టార్గెట్ పెట్టి మీకు ఏం చేస్తామో చూడండి. చిట్టాలు మీవి మా దగ్గర డబల్ బెడ్రూమ్ ఎన్ని అన్న సీన్ అన్న దగ్గర తీసుకుపోయినావు, ఎవరికి ఎంతెంత అమ్మినావు, ఆ చిట్టాలు కూడా ఉన్నాయి. ఎంతమందికి మళ్ళీ ఇయ్యలే. ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తా అని ఎన్ని ఎన్ని వేసుకుంటున్నావు జేబులలో, అన్నీ మా దగ్గర లేవనుకున్నావా? ఏడాడా పట్టిపోయి ఎన్ని ఎఫ్ఐఆర్లు అయినాయి. మళ్ళీ అదే శ్రీనివాస్ గౌడ్కి అడుకొని కాంప్రమైజ్ చేపి అన్నా అని అడుకొని మర్చిపోయినావా? మళ్ళా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. నీ స్థాయి ఏంది అంతే మాట్లాడు, దాని ప్రకారంగా ఉండు. తొండలాగా ఆడ ఇదా రంగులు మాడకు. నీ అయిపోయింది, నీ ఇప్పుడు చరిత్ర కథం క్లోజ్. ఈ ప్రజలే నీ మోతీనగర్ వాళ్ళే నీకు ఏమున్నా చూపెడతారు నీకు, అది స్థాయిలో ఉండి మాట్లాడు. మీ ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాము, జర ప్రెస్ మీట్లా కూర్చోపెట్టేటప్పుడు రంగ అండ్ డ్రైవ్ లాగా చెక్ చేసి వాళ్ళ కూర్చోపెట్టని మాట్లాడండి. మీరు ఎడ్యుకేషన్ గురించి గొప్పగా చేస్తున్నారు, కానీ అన్ఎడ్యుకేటెడ్కి కూర్చోపెట్టి మాట్లాడిస్తున్నారు, వాళ్ళకి సబ్జెక్టే లేదు. ఏదో మాట్లాడి మీకు కృషి చేయనీకి పోతున్నాడు, మళ్ళీ రంగు మార్చి మా దగ్గర కూడా వచ్చి కాలు మొక్కి మళ్ళీ జాయిన్ అవుతాడు అట్లాంటి వాడు. కానీ మీకు చెప్తున్నాం, అందరు కాంగ్రెస్ వాళ్ళు ఒకటే చెప్తున్నాం, రైతులు అవి అట్లా హాస్పిటల్లకు పోయిర్రు, హాస్పిటళ్ళకు పోయి అంతగానం ఫ్రస్ట్రేషన్ ఎందుకు పోయి అడగడం పోయి అరే మీరు రైతా రిక్షోడా అంటే ప్రజలు ఇప్పుడు సర్వే అవుతుంది, మారిపోయింది సార్ పబ్లిక్ మొత్తం. అరే తప్పు చేసినాం మేము, ఇట్లే మా మాటల్లో మోసం పోయినాం, మాకు మెజారిటీ తక్కువ వచ్చే కారణం ఇట్లాంటి కొడుకులు, ఈ కాజా పాషా ఈ పాషా ఆ పాషా అని మొత్తం ఇట్లాంటి వాళ్ళనే ప్రజలు వాళ్లకు చూసి సీనన్నకు మెజారిటీ తక్కువైంది. లేకుంటే లక్ష కాదు రెండు టౌన్లో ఎంత ఉండే మెజారిటీతో గెలిచేటోళ్ళు. ఇట్లాంటి వాళ్ళని నమ్మి మోసపోయి ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాము. ఇప్పుడు ఇంకోసారి మోసపోము, గతంలో వచ్చేది మేమే, అప్పుడు మీది ఏముంటుంది మేము చూపెడతాము, మీరు కూడా ఎట్లా ఏమేమి చెప్తారో అన్నీ రికార్డ్ అవుతున్నాయి. మళ్ళా మూడు సంవత్సరాల తర్వాత మేమే ఉంటాం. అది ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి, స్థాయి ఎంత ఉంది వాళ్ళే మాట్లాడాలి. Thank you.